హాయ్ అండి, welcome to Poorni Collections. ఈ రోజు అయితే సమ్మర్ సీజన్ కి మంచి కాటన్ తో వచ్చేసాను. సో ఇవన్నీ మనకు పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు డిజైనర్ కాన్సెప్ట్ దుపటాతో ఉన్న dress material. Okay, so green and మెంతి కలర్ కాంబినేషన్ లో మనకు దుపట్టా అయితే ఇలా ఇచ్చేసారు. Okay, so middle of the part మొత్తం మనకు గ్రీన్ కలర్ మీద ఇలా సెమీ వైట్ తో ఇక్కత్ డిజైన్ అయితే వచ్చేసింది. అలాగే బార్డర్ మొత్తం మనకు మెంతి కలర్ కాంబినేషన్ లో, అలాగే సో ఇలా కింద కూడా మనకు ఇలా మెంతి కలర్ కాన్సెప్ట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారనమాట. సో దీనికి టాప్ వచ్చేసి మనకు సో సింగిల్ ఇక్కత్ టైప్ లో మనకు ఇలా టాప్ అనేది ప్రొవైడ్ చేశారు. ఓకే, సో ఈ టాప్ లో కూడా మనకు సో బ్లాక్ అలాగే సెమీ వైట్ కాంబినేషన్ లో ఇక్కత్ డిజైన్ అనేది వచ్చేసింది. సో బాటమ్ వచ్చేసేటప్పటికి మనకు సెమీ వైట్. ఓకేనా? సో ఇది ఒక dress material. So next one more dress material. So this is one more. So black with double ikat అన్నమాట. సో ఈ దుపట్టా కూడా మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఓకే, సో వీటికి హైలైట్ ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ కి దుపట్టానే చాలా హైలైట్ అండి. సో చాలా క్లాసీ లుక్, అలాగే కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. Okay, so this is second one. ఓకేనా? So black with like yellow colour combination. So ఇది వచ్చేసి టాప్. సో బాటమ్ వచ్చేసి మనకు బ్లాక్ ఇచ్చేసారు. అలాగే so this is a beautiful dupatta with light green and like brick red brick red type లో or else rust rust red type లో వచ్చేస్తుంది అనమాట కాంబినేషన్ లో. ఓకేనా? సో ఇది వచ్చేసి second dress material. So designer dress material లో సెకండ్ వన్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు again so black third dress material. So dupatta అయితే ఇలా maroon. So maroon maroon with black colour combination. So middle part అంతా కూడా మనకు లైక్ ట్రయాంగిల్స్ టైప్ లో వచ్చేసాయి అనమాట. ఓకే, చూసారా? సో దుప్పట్టానే మనకు చాలా హైలైట్ అండి. సో మెరూన్, బ్లాక్ అలాగే వైట్ కాంబినేషన్ లో సో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. సో దీనికి టాప్ వచ్చేసేటప్పటికి మనకు ikat design. Okay, so black with maroon combination. ఓకేనా? So black with maroon colour combination లో ఇచ్చేసారు. సో బాటమ్ వచ్చేసి black and this is a designer dupatta. So three pieces కూడా మనకు పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సో మనకు So another dress material, so with so black and onion colour combination. So దీనికి మనకు దుపట్టా వచ్చేసేటప్పటికి జస్ట్ నార్మల్ దుపట్టా ఇచ్చేసారు, నార్మల్ డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. ఆనియన్ పింక్, సో ఇలా మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు బ్లాక్ కలర్ ఇచ్చేసారు. Okay, so with small border dupatta. So next, so top is onion pink with ikat design. So ikat design కూడా మనకు ఇలా వైట్ కలర్ లో ఇచ్చేసారు. అలాగే బాటమ్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చేసారు అనమాట. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసి black and white. So black and white combination in the same pattern మనకు. సో మిడిల్ ఆఫ్ the చున్నీ మొత్తం కూడా మనకు ఇలా వైట్ కలర్ లో ఇచ్చేసారనమాట. ఓకే, ఇది వచ్చేసి టాప్. సో బ్లాక్ మీద సో వైట్ కలర్ తో మనకు ఇలా వీవింగ్ అనేది వచ్చేసింది, ఇక్కత్ వీవింగ్. సో బాటమ్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకు ఇలా మనకు డ్రెస్ మెటీరియల్ టాప్ లో ఏదైతే కలర్ ఉందో సేమ్ కలర్ అన్నమాట. సో ఇలా బాటమ్ అనేది ఇచ్చేసారు. ఓకే, సో ఇందులో మనకు సో బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అన్ని కూడా మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. ఓకే, సో మనకు పింక్ మీద సో డబల్ ఇక్కత్ డిజైన్ లో white and blue and dark pink, dark pink. So ఇవన్నీ కూడా వన్ మీటర్. మీరు చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. టూ ఇయర్స్ బేబీస్ వరకు కూడా వస్తాయండి. ఓకే, సో ఇందులో కాంబినేషన్స్ వచ్చేసి మంచి ash, so single ikat. Okay, ఈ కాటన్ శారీస్ మీదకి కూడా మనకు డైలీ యూసేజ్ కి బాగా పనికొస్తాయండి ఇవి. లావెండర్ కి white colour combination. So next, so onion pink, onion pink with white colour combination. So next, so white మీద, సో కంప్లీట్ వైట్ మీద మనకు బ్లాక్, రెడ్ అలాగే బ్లూ మెంతి కలర్ కాంబినేషన్ లో ఇలా లైక్ క్రాస్ డిజైన్ టైప్ లో వచ్చేసింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి బ్రౌన్ మీద సింగిల్ ఇక్కత్ డిజైన్, అలాగే పింక్, ఆరెంజ్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్ లో. సో ఈ బ్లౌజ్ పీసెస్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు accessories అన్నమాట. సో లైక్ handbags ఇవన్నీ కూడా సేమ్ పోచంపల్లి క్లాత్ లోని. ఓకే, సో వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. ఓకేనా? సో మనకు ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్. సో చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్, మీరు డైలీ యూసేజ్ కి చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఇది మీడియం సైజ్ బ్యాగ్ అన్నమాట. ఓకే, సో మీకు ఇలా సైడ్ అయితే ఇలా జిప్ కూడా ఇచ్చేసారు. ఓకే, సో మీకు మొబైల్ కి కానీ, ఓకేనా? సో ఈ స్ట్రిప్స్ కూడా మనకు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి. Okay, so this is the hand bag accessories లో first one hand bag. So next వచ్చేసి మనకు fridge cover. Okay, so fridge cover కూడా మనకు బ్యూటిఫుల్ లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు. ఓకే, సో మనకు సింగిల్ డోర్ అలాగే డబల్ డోర్ రెండిటికి కూడా మనకు సో చాలా యూజ్ అవుతుందండి ఇది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. Okay, rough and tough use చేయొచ్చు, ఈజీ వాషబుల్. ఓకేనా? So beautiful combination. So next వచ్చేసి లంచ్ బ్యాగ్. ఓకే, సో మీరు ఇది వాషింగ్ మిషన్ లో కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. అలాగే మనకు మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. So lunch bag, so light weight. So మనకు జూట్ బ్యాగ్స్ కన్నా కూడా ఇవి వాషింగ్ చాలా ఈజీగా ఉంటుంది. సో లోపల లైనింగ్ కూడా మనకు బా చాలా కంఫర్టబుల్, ఈజీగా వాష్ చేసుకునే క్లాత్ అయితే ఇచ్చేసారనమాట. Okay, so lunch bag. So for that మనకు luggage bags. ఓకేనా? సో మనకు ఈజీగా ఒక సిక్స్ సెవెన్ పేర్స్ ఒక టూ త్రీ డేస్ జర్నీకి మనకి బ్యాగ్స్ అనేటివి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఓకే, సో సేమ్ క్లాత్ తో సో గుడ్ స్టిచ్చింగ్ అన్నమాట. మీకు ఎక్కడ పిగిలిపోవడం అలా కూడా ఏముండదు. ఇలా సైడ్ జిప్స్ కూడా ఇచ్చేసారు, పాకెట్స్ అన్నమాట. ఓకే, సో మంచి స్పేషియస్. అలాగే సో మనకు టాప్ లో ఇలా జిప్ కూడా ఇచ్చేసారు. ఓకేనా? సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి లంచ్ బ్యాగ్స్. అలాగే travel bags, hand bags, fridge covers అన్ని కూడా మనకు పోచంపల్లి cloth. Okay, with very good finishing అన్నమాట. సో నెక్స్ట్ accessories లో సో మనం దివాన్ సెట్స్ అనేది చూస్తున్నాము. సో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి సో ఈ దివాన్ సెట్స్ లో so this one green color with semi white combination. మనకి ఇలా చుట్టూ కూడా మనకు ఈ లేస్ అనేది ఇచ్చేస్తారు. సో ఇందులో టూ బూస్టర్స్ అలాగే three two bolsters three cushion covers ఇచ్చేస్తారనమాట. So ఇవి కూడా మనకు సో మీకు లాంగ్ లైఫ్ వస్తాయన్నమాట. మీరు వాష్ చేసే కొంది వీటి క్వాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. Okay, so two bolster covers అలాగే త్రీ కుషన్ కవర్స్. ఓకేనా? సో ఇది cushion cover. Okay, so three pillows కి చాలా బాగుంటాయండి. చాలా క్లాసీ లుక్ కూడా వస్తుంది మీ హౌస్ కి. ఓకేనా? సో ఇందులో మనకు అవైలబుల్ కలర్స్ వచ్చేసి సో మంచి బ్లూ కలర్ చూసారా? సో బ్లూ కలర్ కి చుట్టూ లేస్ వర్క్ ఇచ్చేసారు. So but this is double ikat design అన్నమాట. సో మనకు దివాన్ సెట్స్ లో. సో నెక్స్ట్ వచ్చేసి dark dark red color combination divan set. So one bed sheet, two bolsters, three cushion covers అనేటివి ఈ సెట్ లో వస్తాయన్నమాట. So next, so same red with light blue. So మీకు అక్కడక్కడ కూడా ఇలా బ్లూ కలర్ లో ఇక్కత్ డిజైన్ అయితే వచ్చేసింది. So one more design in divan sets. Okay, so next వచ్చేసి మనకు బెడ్షీట్. సో ఇది డబల్ డబుల్ కాట్ బెడ్షీట్ అన్నమాట. So bedsheet with two pillow covers. ఇవి కూడా మీరు చాలా ఈజీ, రఫ్ అండ్ టఫ్, అలాగే ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుందండి. బట్ చాలా క్లాసీ లుక్ అనేది వస్తుంది అనమాట. బెడ్షీట్ మీకు సిక్స్ బై సిక్స్ కాట్ కి కూడా సరిపోతుంది ఇది, ఓకేనా? So that much big size. So చాలా బిగ్ సైజ్ వచ్చేసింది. ఓకే, సో మొత్తం కూడా ఇలా ఇక్కత్ డిజైన్, అలాగే సో ఇలా బార్డర్ కూడా ఇచ్చేసారనమాట, ఓకేనా? సో చాలా బాగుందండి. ఓకే, సో మీకు క్లాత్ అయితే మనకి ఇవన్నీ మనకు ఎగ్జిబిషన్స్ లో మనకు సేల్ అనేది మాక్సిమం ఎగ్జిబిషన్స్ లో జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మన దగ్గర Poorni Collections లో అవైలబుల్ గా ఉన్నాయి, ఓకేనా? సో చూసారా ఎంత క్లాసీ లుక్ కలర్ లో ఉంది మనకు bedsheet. Okay, so double bedsheet with two pillow covers. So ఇందులో కలర్స్ వచ్చేసి, సో ఇది వచ్చేసి డబల్ ఇక్కత్ అన్నమాట. సో మంచి orange, blue and green colour combination లో ఇచ్చేసారనమాట. So one more bedsheet, ఓకేనా? So two pillow covers, double cot bedsheets. So next lavender colour. అసలు ఈ డిజైన్ చూస్తే సో చాలా బ్యూటిఫుల్ గా ఉందండి మనకు, చూసారా? So lavender colour, so lavender colour కి మనకు డబల్ ఇక్కత్ డిజైన్, అలాగే సో మెంతి colour and light red colour లో వచ్చేసింది అనమాట, చూసారా? Okay, two pillow covers. So next, so light green, light green single ikat design అన్నమాట. ఇది వచ్చేసి బార్డర్ మనకు బెడ్షీట్ కి. Okay, so next, so ash with blue black combination. So ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి డబల్ ఇక్కత్ డిజైన్. ఓకే, సో మనకు ఈ పోచంపల్లిలో సో డ్రెస్ మెటీరియల్స్, అలాగే టాప్స్ కి క్లాత్స్, సో అలాగే accessories, bedsheets, divan sets, kerchiefs, towels అన్ని కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి మెయింటెనెన్స్ లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీరు ఇవి ఆర్డర్ చేయాలి అనుకుంటే seven six seven five eight five four two nine seven నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.